ఆ రోజుల్లోనే ఈ మహనీయుల వీడియోలని తెరకెక్కించిన ఒరిజినల్ మహనీయుడు అంకం రవి సార్. నిజంగా చెప్పాలంటే ఆయనలో ఉన్న ఆలోచన బయటపడడు మనిషి, కానీ ఆయన ఏమనుకుంటాడో కనుసూపుతో చేసేస్తాడు.
ఎస్ ఎస్ వాస్తవం. వి సిక్స్ సిఈఓ
అంత గొప్ప మనిషి. ఆయన వల్లనే ఈ డాక్యుమెంటరీస్ అన్నీ చేయడం జరిగింది, తీసుకురావడం జరిగింది ఆయన సహకారంతో. విషయం ఏంటంటే నేను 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 ఆ రోజు ఆ రోజు నేను రిపోర్టర్గా ఉన్నప్పుడు కెమెరామెను, ఇప్పుడు నా దగ్గర ఉన్న కెమెరామెన్ వల్ల అన్న ఒకసారి రా భరత్, ఈ భరత్ వాళ్ళ అన్ననే రవి అని నాకు మంచి ఫ్రెండు,
భరత్ వాళ్ళ అన్న ఇట్లానే ఉంటాడు రవి కూడా.
సేమ్ ఇట్లే ఉంటాడు రవి కూడా. ఇప్పుడు కూడా వి సిక్స్లోనే ఉన్నాడు. అప్పుడు వాళ్ళ అన్న నాతోటే ఉండే, ఇప్పుడు వాళ్ళ తమ్ముడు కూడా నాతోటే ఉన్నాడు. దాదాపు మాదొక పదిహేను ఇరవై ఏళ్ళ బంధం ఇది.
నెలలు నెలలు తిరుగుతుంటాడు బయటకు పోతే.
అప్పుడు పెళ్ళి కాలే కదా, ఆయనకు కాలే నాకు కాలే. కారు వేసుకొని కెమెరామెన్ కెమెరా వేసుకొని వెళ్ళిపోయినామంటే ఇక పోతే అటే ఇక అట్లా పోయి తిరిగి వచ్చేది అన్నట్టు. తిరిగి ఆఖరికి ఎవరు పోతన మాత్యులకు సంబంధించి, ఆ తర్వాత ఎర్రప్రగడ, వీళ్ళందరికీ చేసుకొచ్చినాం అనుకోరా.
ఎస్
అది రకరకాలుగా బమ్మెర పోతన, ఎర్రప్రగడ, తిక్కన, ఈయన ఈయన పేరేంది తెనాలి రామలింగయ్య, వీళ్ళందరి మీద డాక్యుమెంటరీలు చేయించిండు అంకం రవి గారు.
బమ్మెర పోతన, ఎర్రప్రగడ, తెనాలి రామలింగ. అవును, తెనాలి రామకృష్ణుడు.
ఆయన గ్రేట్ పర్సనాలిటీ. నేను నేను చెప్తా ఉన్నా, ఆయన వల్ల చాలా చరిత్ర తెలుసుకోగలిగిన, చాలా జర్నలిజంలో ఒక ఒక స్టోరీని ఎస్టాబ్లిష్ ఎట్లా చేయాలనేది ఆయన దగ్గర నేర్చుకోగలిగిన.
వి సిక్స్ వెలుగును ఆయనే నడిపిస్తాడు, ఆయనే ఉన్నాడు,
సో ఆయన ఆయన ఇప్పటికీ ఆయనే ఉన్నాడు అనుకో. సో ఆయన వల్ల ఇటువంటి వాళ్ళ చరిత్ర అంతా బయటకు వచ్చింది. చాలామందిది బెల్లి లలిత మీద రాయించిండు, ఎన్ని ఆయన చెయ్యని ప్రయత్నాలు లేడు. ఆయన ఆ రకంగా చేసుకొచ్చినటువంటి గొప్ప సీఈఓ మా బాస్.
బయటకు కనిపించాడు మళ్ళా.
నేను ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతా ఆయన మా బాస్ అని. అయితే చాకలి ఐలమ్మ జీవితం అనేది సాధారణ జీవితం కాదు. ఒక మహిళ, చదువు రాని మహిళ కర్ర పట్టుకొని తిరుగుబాటు చేసి దొరలను పెత్తందారులను తరిమినటువంటి మహిళ ఇలా జయంతి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు దాదాపు తొంభై శాతం మంది ప్రజల ఆడపడుచు జయంతి ఇలా.
ఎస్
ఆమె ఎవరి మీద తిరుగుబాటు చేసింది? ఈ ఇప్పుడు అసెంబ్లీలో ఎవరైతే కూర్చున్నారో చాలామంది వీళ్ళే ఆ వారసులు, ఆ గడీల వారసులు వీళ్ళే చాలామంది ఉన్నారు. అలా చాలామంది ఉన్నారు, మీరు చూడండి, పెద్ద పెద్ద గడీలోళ్ళు ఉంటారు, దేశ్ముఖ్ల పిల్లలే అలా కూర్చున్నది.
దేశ్ముఖ్లు ఉన్నారు ఇప్పుడు కూడా బ్యాచ్.